హాయ్ అండి. చెప్పాను కదా భూకంపాలు సునామీలు ఎక్కువ అవుతాయని, దానికి నిదర్శనమే ప్రతి ఒక్క వీడియో పెడుతున్నాను. ప్లస్ మీరు దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమీ జరగలే. రెండు, నేను చెప్పిన జనవరి ఒకటి నుంచే అన్నీ జరుగుతున్నాయి. రెండు వేల ఐదు జనవరి ఒకటి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాలకి పెట్టాను వీడియో. ఆ రోజు తిరుమలలో పెట్టాను, తిరుమలకి ఇట్లా జరుగుద్దని. అది జరిగింది. అది మొదలు ఇప్పుడు వరకు నేను చెప్తున్న ఇతర దేశాలైతే కానీ, ఇది ఇది కానీ, మన ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, పక్క ఊర్లు కానీ, దేశాలు కానీ, మిగతా ఇతర దేశాలైతే కానీ అన్నీ జరుగుతున్నాయి. కాదని ఎవరైనా చెప్తే దయచేసి కామెంట్ పెట్టండి. ఒకడు వచ్చి ఇందాక ఒక వీడియోలో నేను అప్లోడ్ చేశాను, నేను గురువుగారు మంచిగా మందేసి వీడియో పెడుతున్నట్టున్నారు అని అనుకుంటున్నాడు. కానీ మందేసి వీడియో పెట్టాడు, కానీ అది మందు వేసి పెట్టానో వేయకుండా పెట్టానో, లేకపోతే పక్కన చుట్టూ జనం ఉన్నారు, వాళ్ళు వీడియో క్యాప్చర్ చేయలేదు వాళ్ళ ఫేసుల్ని, అది వాళ్ళు గమనించకపోవచ్చు. అది తప్పు, అట్లా కామెంట్ పెట్టడం తప్పు. నేనేమైతే చెయ్య, శపించను కూడా, చూసుకోవాల్సిన వాళ్ళు చూసుకుంటారు, అది వదిలేయండి. Japan, Indonesia, Malaysia, Uttarakhand, U P, Maharashtra, అట్లానే U S, Jerusalem, Israel, Russia, Thailand, మళ్ళీ మలేషియా, నేపాల్, అన్నీ ఇంతకంటే విపరీతమైన, చెప్పాను కదా, ఆహార ధాన్యాలు కొనుక్కోవాలంటే చెవులో ఉన్న కమ్మలు కూడా అమ్ముకోవాలి, మెడలో ఉన్న చైన్ కూడా అమ్ముకోవాలి. పెట్రోల్ బండ్లు, డీజిల్ బండ్లు ఏ ఉంటాయో అవి చెత్త కుప్పకేసేయాలి, స్క్రాప్. అర్థమవుతుందా? ఏమి ఉపయోగపడవు. సూర్యుడు ఒక్కడే ఉపయోగపడతాడు. సూర్యుడు కూడా మనిషి రూపంలో కనబడతాడు. ఇదే నిదర్శనము. అది నేనే క్యాప్చర్ చేసి పంపిస్తాను.
మొన్న అయితే ఒకటి క్యాప్చర్ చేశాను కానీ అది మీకు వీడియో పెట్టలేదు. ప్రతి ఒక్కటి ఆన్ the స్పాట్లో పెడుతున్నాను. మరి ఒక చిన్న క్వశ్చన్ మీ మైండ్లో వెలుగుతుందో లేకపోతే వెలగట్లేదో, నేను చెప్పే వీడియోలు చూస్తున్నారు కాబట్టి మీకు తెలుస్తుందేమో నాకు తెలియదు. మరి ఇంతమంది శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఉన్నారు కదా, మన భూమికి సంబంధించింది కానీ సముద్రానికి సంబంధించింది కానీ ముందే తెలియడానికి టెక్నాలజీ వాళ్ళ కాడ చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఒక మినిమం త్రీ డేస్లో వస్తుంది. భూమిలో పలకలు కదులుతున్నాయి, భూకంప హెచ్చరికలు, సముద్ర హెచ్చరికలు ముందుగానే తెలుస్తాయి కదా వాళ్ళకి. మరి వాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆకాశం నుంచి ఉలకలు రాలుతాయి. ఆ ఉలకల వల్ల అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. గ్యాస్ వల్ల జరుగుతుంది అన్నాను కదా, అది మీకు ఆల్రెడీ పెట్టాను. ఇతర దేశాలు మొత్తము సర్వనాశనం అయిపోతుంది. కానీ భారత్కి కరువు వస్తుంది. ఆ కరువు వల్ల తిండి లేక సగం మంది చనిపోతారు. పుట్టిన బిడ్డకి పాలు ఇవ్వడం కూడా కష్టమవుతుంది. ఎందుకంటే ఆహార ధాన్యాలు లేక రక్తము వస్తుంది, పాలకు బదులు రక్తం వస్తుంది. అట్లానే ఇంకొన్ని విషయాలు చెప్తాను వినండి. ఇది కాలజ్ఞానమో లేకపోతే నేనెవరో మీరు అంచనా వేశారో లేదో నాకు తెలియదు. నన్ను అంచనా వేయని వాళ్ళు, నెగిటివ్ కామెంట్స్ పెడుతున్న వాళ్ళు రెండు నెలల పది రోజుల్లో మరణం తథ్యం వాళ్ళకి. అంటే పెట్టకూడదా అని కాదు, పెట్టచ్చు, ఓకేనా? నేను చెప్పిన జరగనప్పుడు పెట్టాలి. మొన్న ఇది అవుతుంది అన్నారు కదా, అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు? మీరు కలియుగం చెప్తున్నారు కదా, కాలజ్ఞానం చెప్తున్నారు కదా, జరగలేదు. అది దాన్ని పెట్టచ్చు, దానికి సమాధానం ఉంది నా కాడ. ఒక్కరోజు తేడా ఉంటుంది అంతే, ట్వంటీ ఫోర్ అవర్స్. మీ జీవితంలో కూడా అంతే. అర్థమవుతుందా? అంతకుమించి నేనేం చెప్పలేను. అంటే అంతకుమించి చెప్పలేనంటే చెప్పలేనని కాదు, నేను చెప్పాలనుకుంటే లైవ్లోకి వచ్చినప్పుడు ఒక ఆరు నెలలకు తరబడి ఏం జరుగుద్దో మొత్తం చెప్పేస్తాను. ఈసారి లైవ్లోకి వచ్చేటప్పుడు ఎవ్వరు మమ్మల్ని ఆశీర్వదించండి, మా జాతకాలు చూడండి, మా రాశి చెప్పండి, మా కొడుక్కి పెళ్ళి కాలేదు, మా ఆవిడ నాతో ఉండట్లేదు, మా భర్త మందు తాగుతున్నాడు, మా భర్త వేరే ఆవిడతో ఉంటున్నాడు, ఇట్లాంటివి ఏం పెట్టకుండా మీరు సైలెంట్గా ఉంటే నేను చెప్తాను. అన్నీ ఇవే చెప్తారా ఇంకేం చెప్పరా అని మీరు అడగాల్సిన అవసరం లేదు. దీంట్లో మంచి కూడా ఉంది.
ఇప్పుడు సింపుల్ వర్డ్గా చెప్పాలంటే, భూమిలోకి మోటార్ వేయడానికి డ్రిల్లింగ్ వేస్తే ముందు పడేది మురికి నీళ్ళు, తర్వాత స్వచ్ఛమైన నీళ్లు పడతాయి. చెడు అనేది పోయిన తర్వాతే మురికి నీళ్ళు మనం అయితే తాగలేము కదా. అట్లాగే చెడు పోయిన తర్వాతే పుణ్యఫలం అనేది దక్కుతుంది ఎవరికైనా, అదే మంచినీరు. అర్థమవుతుందా? అది పొలానికి వాడుకోవచ్చు, మనం తాగడానికి వాడుకోవచ్చు, స్నానానికి వాడుకోవచ్చు. అదే మీరు బురదలో దొల్లమంటే దొల్లుతారా? పంది దొల్లుద్ది, మీరు దొల్లరుగా. అది రాత్రి పగలు ఎలాగో పాపం పుణ్యం అలాగే, సూర్యచంద్రులు ఎలాగో.